Young dashing director Puri Jagannadh, hero రామ్ పోతినేని కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న చిత్రం డబల్ ఇస్మార్ట్. ఇస్మార్ట్ శంకర్కు సీక్వెల్గా ఈ చిత్రం రాబోతుంది. ఇస్మార్ట్ శంకర్ ఎంత పెద్ద విజయాన్ని అందుకుందో మనందరికీ తెలిసిందే. అయితే డబల్ ఇస్మార్ట్ సినిమా ట్రైలర్ని ఇవాళ రిలీజ్ చేశారు ఆగస్టు ఫోర్త్న. ఈ మూవీ ఆగస్టు ఫిఫ్టీన్త్న రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్ పాటలు ప్రేక్షకులను బాగా అలరించాయి. ఇస్మార్ట్ శంకర్ సినిమా హిట్ కొట్టడంతో డబల్ ఇస్మార్ట్పై ప్రేక్షకుల్లో భారీగా అంచనాలున్నాయి. ఈ సినిమాలో హీరోయిన్గా కావ్య థాపర్, విలన్గా సంజయ్ దత్ నటించాడు. ఈ సినిమాకు మణిశర్మ మ్యూజిక్ అందించారు. ఈ సినిమా యూనిట్ విశాఖలో ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో పాల్గొంది. డబల్ ఇస్మార్ట్ మూవీని పూరి కనెక్ట్స్ బ్యానర్పై స్వయంగా నిర్మించారు. చార్మితో కలిసి పూరి జగన్నాథ్ ఈ సినిమాని నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్కి ఆడియన్స్ నుంచి మంచి స్పందన అయితే వస్తుంది. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా భారీ స్పందన వస్తుంది. ఇస్మార్ట్ శంకర్ కంటే పెద్ద సక్సెస్ అందుకోబోతుంది అంటున్నారు ఆడియన్స్. అయితే రామ్ కెరియర్లో రామ్ కెరియర్ బాగా స్లోగా వెళ్తున్న విషయం తెలిసిందే. డబుల్ ఇస్మార్ట్తో రామ్ మళ్ళీ తన పూర్వ వైభవాన్ని చాటుకోనున్నాడని అంటున్నారు రామ్ పోతినేని అభిమానులు. చూడాలి, ఈ సినిమా అయినా రామ్ రామ్కి చెప్పుకోదగ్గ సక్సెస్ను ఇస్తుందా లేదా అన్నది.